వేరే ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి ఉంటే ఈ బ్యాగ్ పైన ఏ ఫోటో వచ్చేది? ఈ బ్యాగ్ పైన ముఖ్యమంత్రి గారి ఫోటో, మంత్రివర్యులు వాళ్ళ అబ్బాయి అయిన నారా లోకేష్ గారి ఫోటో ఉండేది. అవునా కదా? అయితే వాళ్ళు అవేవి కోరుకోలే. సమయం దాటిపోతుంది, పిల్లలకి ఎడ్యుకేషన్కి సంబంధించిన బట్టలు కావచ్చు, పుస్తకాలు కావచ్చు, షూస్ కావచ్చు, బ్యాగ్ కావచ్చు, ఎమ్మటే డిస్ట్రిబ్యూట్ చేయండి అన్నారు. That is their heart. అంటే ఆ మాట ఎందుకు చెప్పారంటే వాళ్ళు ఒక మంచి మనసు, అవసరానికి ఏమి కావాలో ఇద్దాం అనే ఒక మంచి ఒక ఉద్దేశం ఉన్న ముఖ్యమంత్రికి ఒక మంచి కొడుకుగా మీ విద్యాశాఖ మంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కొడుకు అవడం మీ అందరి అదృష్టంగా చెప్తూ, మీ విద్యాశాఖ మంత్రి అంటే పిల్లలకి మాకు మా అధ్యక్షులు కొడుకు మాకు సహచర మంత్రివర్యులు, నేను ఇష్టపడే వ్యక్తిలో కూడా ఆయన ప్రథమమైన వ్యక్తి నారా లోకేష్ గారు. ఆయన పోయినసారి IT మంత్రిగా ఉన్నారు. IT మంత్రిగా ఉద్యోగాల రీతి చాలామంది IT ఉద్యోగాలు చూసినప్పుడు స్కిల్స్ కొంచెం తక్కువ ఉన్నాయి ఆంధ్ర స్టూడెంట్స్లో అని భావించి ఈసారి విద్యాశాఖకి ప్రమోట్ అయ్యాడు. అంటే విద్యాశాఖలో విద్యని సరిగ్గా మనం ప్రమోట్ చేయగలిగితే ఆంధ్ర రాష్ట్రం ఈరోజు అమెరికాలో శాసిస్తున్నారు. IT రంగంలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, అనేక దేశాల్లో ఈరోజు భారతీయులు టాప్లో ఉన్నారు.